Hi అండి, అస్సలాము అలైకుం. Welcome back to SK Rameeza vlog. నేను మీ రమీజాని. ఇంకా ఫైనల్గా అందరం అయితే చెన్నైలో ఎంజాయ్ చేసి ఇంకా ఊరైతే వెళ్ళిపోతున్నాము. ఈ సీట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇక్కడైతే ఒక బెంచ్ లాగైతే పెట్టేశారు, బల్ల కూర్చోడానికైనా రెస్ట్ తీసుకోవడానికైనా చాలా బాగుంటుంది. ఈ ట్రైన్ వచ్చేసి చెన్నై టు గుంటూరు దాకేనండి. ఇంకా మేమైతే చెట్టుకి మామిడికాయలు అయితే కోసాం కదా, అవి అయితే కొంచెం పండినట్టుగా ఉన్నాయి. ట్రైన్లో తిందాంలే అని చెప్పేసి పట్టుకొని అయితే వచ్చేసాము. ఇంకా కోస్తే చాలా బాగున్నాయి. ఇంకా ట్రైన్లో అయితే నేను మా చెల్లి పిల్లలు అయితే కూర్చొని తింటూ ఉన్నాము. ఇక్కడ వచ్చేసి మా చిన్న మామయ్య, బ్యాక్ సైడ్ వచ్చేసి మా ఆడపడుచు పెద్ద మామయ్య అయితే ఉన్నారు. నేను మా చెల్లి ఒక సీట్లో, ఇక్కడ వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళ బాబు. దీంట్లో అయితే మేమైతే ఉన్నామండి. వాళ్ళకు వచ్చేసి D4 వచ్చింది. మా చిన్నత్తయ్య వాళ్ళు వాళ్ళంతా దాంట్లో ఉన్నారు, మిగతా వాళ్ళు. ఇంకా మేము వచ్చేసి ఇక్కడైతే ఉన్నాము. మాకు వచ్చేసి D9 అయితే వచ్చింది. ఇంకా మధ్యలో అయితే తీయడం కుదరలేదండి. ఇంకా పిల్లలు ఉన్నారు కదా, ఇంకా వాళ్ళకి ఆడిపించుకుంటూ వాళ్ళకి చూసుకుంటూ అలాగే టైం అయితే గడిచిపోయింది. ఫైనల్గా గుంటూరు అయితే దిగాము, న్యూ గుంటూరు అండి. ఇంకా వస్తూ వస్తూ అన్నం, పప్పు, మామిడికాయ పచ్చడి అయితే పెట్టేశామండి. అక్కడే మామిడికాయలు కోసాం కదా, ఇంకా అదైతే ఉంది. ఇంకా ట్రైన్లో అయితే తినడం కుదరలేదు, అందుకని చెప్పేసి ఇంకా చెట్టు కింద స్టేషన్లోనే అందరం కలిసి కూర్చొని తింటున్నాము. అన్నం, ముద్దపప్పు, మామిడికాయ కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. ఇంకా పెరుగు కూడా తెచ్చుకున్నాము వస్తూ వస్తూ. ఇంకా అందరం కూర్చొని లగేజ్ పక్కన పెట్టేసి తింటూ ఉన్నాము. మా పెద్దబాబు అయితే ఫస్ట్ టైం చేతితో అయితే తింటున్నాడండి, అది కూడా వాళ్ళ తాతతో కూర్చొని. ఇంకా వాళ్ళ తాతయ్య అయితే నవ్వుకుంటూ ఉన్నారు చూసి. ఇంకా అక్కడ నుంచి ఊరికైతే వచ్చామండి. మధ్యలో ఒక రోజు కూడా గడిచిపోయింది, వీడియో అయితే తీయడం కుదరలేదు. జర్నీ చేసేసరికి సరిపోయింది. ఫుల్ డే అయితే జర్నీ చేసేసాము. ఇంకా నెక్స్ట్ డే నైట్ వచ్చేసి ఈవినింగ్ అండి, పానీపూరి బండి అయితే ఇంటి దగ్గరకు వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా మేమైతే తింటున్నాం అందరం పిల్లలతో కలిసి. ఇంకా పానీపూరి, చాటు, మసాలా, బొరుగు మసాలా అంటారు కదా, అవి అయితే తిన్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మేము వచ్చామంటే అందరం కలిసి అయితే తినేస్తామండి. మా పిల్లలు కూడా చాలా ఎంజాయ్గా తింటారు, ఎందుకంటే అక్కడ మాకు దొరకదు, ఇంకా దొరికినా కానీ టేస్ట్ ఉండదు. అందుకని ఊరికి వచ్చామంటే కంపల్సరీగా కడుపు నిండా తినేస్తాము. ఇంకా మార్నింగ్ వచ్చేసి నేను మా అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్తున్నా అండి. చూశారు కదా, ఆటో అయితే పంపించారు నాకు తీసుకెళ్ళడానికి. ఇంకా ఆటో నిండా సరుకులు అయితే తీసుకున్నాము. ఇంట్లో ఫంక్షన్ అయితే ఉంది, ఏంటనేది మీకు తర్వాత వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా ఇక్కడైతే ఇంట్లో కావాల్సిన సామాన్ అంతా తీసుకున్నాము. ఇంకా వెళ్ళిపోతున్నాము. ఆటో కూడా మాకు తెలిసిన వాళ్ళే అండి, చుట్టాలు. ఇంకా అన్నీ తీసుకొని వెళ్ళిపోతున్నాము. ఇది వచ్చేసి మా ఊరైతే చూపిస్తాను, చూసేయండి. తుమ్మల చెరువు బోర్డు కనిపించింది కదా, ఇది వచ్చేసి తుమ్మల చెరువు. ఇంకా మా ఊరు ఎంట్రీలో అయితే ఇలాగైతే ఉంటుంది. ఇలాగైతే తిరగాలండి. ఇంకా ఫస్ట్ వచ్చేసి టెంపుల్ అయితే కనిపించింది, తర్వాత చెరువు, ఆ తర్వాత రైల్వే స్టేషన్, ఆ తర్వాత స్కూలు, ఇంకా మా ఊరైతే స్టార్ట్ అయిపోయింది.
तूच का ते काट
सीधे जाना,
सीधे जाना का
सीधे जाकर साइड मुड़ना। देखो। अरे ये देखो, साइड पानी में चला। चेन्नई हम चेन्नई।
మా పిల్లలు
यहाँ से सीधे जाना मालूम ना? सीधे जाकर राइट मुड़ना।
चलो घर करने बैग कपड़े।
ఇంకా ఫైనల్గా ఇంటికైతే వచ్చేసామండి. ఇది వచ్చేసి మా షాపు, ఆ బ్యాక్ సైడ్ వచ్చేసి మా ఇల్లు, మా అమ్మ వాళ్ళ ఇల్లు. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఎందుకు వచ్చాను ఏంటంటే నెక్స్ట్ వీడియోలో మీతో అయితే షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరో new వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.